Aunty aunty.
ఏమ్మా?
కావ్య మా స్కూల్లో జాయిన్ చేయవా?
సరస్వతిలో జాయిన్ చేద్దాం అనుకుంటున్నామమ్మా.
మా స్కూల్లో జాయిన్ చేయండి ఆంటీ కావ్యని.
సరే.
కావ్య.
ఏంది అనుష?
మీ మమ్మీ మా స్కూల్లో జాయిన్ చేస్తానంది.
సరే అనుష.
రా కావ్య, ఇదే మా క్లాస్ రూమ్, చూపిస్తా. క్లాస్ రూమ్ బాగుందా?
బాగుంది అనుష.
మా ఫ్రెండ్స్ని పరిచయం చేయమంటా?
చెయ్యి అనుష. ఏంది అనుష?
మా ఇంటికాడ కావ్య ఈ అమ్మాయి.
హాయ్. హాయ్.
వచ్చే సంవత్సరం జాయిన్ అయ్యింది స్కూల్.
అవునా? అవును.
ఈ పది ప్రాబ్లమ్స్ డివిజన్స్ ఇంటి దగ్గర హోంవర్క్ చేసుకొని రండి ఖచ్చితంగా. రేపు వచ్చిన తర్వాత నాకు చూపించాలి స్కూల్కి రాగానే.
కావ్య, మేడం మ్యాథ్స్ చెప్పింది కదా, నీకు అర్థమైందా లేకపోతే కొంచెం చెప్పమంటా? అర్థమైందా?
అర్థమైంది.
అమ్మయ్య, వర్క్ మొత్తం అయిపోయింది. రా కావ్య, ఆడుకుందాం.
పా అనుష, ఆడుకుందాం.
కావ్య ఆగు. మా క్లాస్లో ఒక అమ్మాయి ఉండిద్ది, అమ్మాయితో పలకమాక, అమ్మాయితో మాట్లాడమాక, నాతోనే ఫ్రెండ్షిప్ చేయి, అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేయొద్దు.
సరే అనుష.
నేను చూపిస్తా, అమ్మాయి పక్కన కూర్చోమాక. చూపిస్తానన్నావు కదా అమ్మాయి. అమ్మాయి పక్కన కూర్చోమాక కదా.
నీ పేరేంటి?
అనుష. కావ్య, వియనుష పక్కన కూర్చోవద్దంటే కూర్చుంటున్నావు.
ఏమో అనుష. అనుష బెల్ కొట్టాక ఇంటికి వెళ్దాందా?
కావ్య, నేను స్కూల్ మానేస్తున్నాను.
ఎందుకు అనుష?
ఊరికనే.
అయ్యో, వి అనుష వెళ్ళిపోయింది.
అమ్మయ్యా. కావ్య, వీళ్ళిద్దరు నా ఫ్రెండ్స్.
ఏంది అనుష?
ఈ అమ్మాయి పేరు శ్రీ విద్య, ఈ అమ్మాయి పేరు లల్లి. మంచి నువ్వు నా ఫ్రెండ్.
అవునా అనుష?
ఈ సంవత్సరం మనము ఫేర్వెల్ జరుపుకోవట్లేదు కదమ్మా. కానీ ఫేర్వెల్ జరుపుకోకపోయినా మనం ఈ సంవత్సరము మన క్లాస్ వాళ్ళ వరకు ఒక చిన్న ఫంక్షన్ అరేంజ్ చేసుకుందాము. సో మీ అందరూ పిల్లలందరూ మీరందరూ డబ్బులు మనీ తీసుకొచ్చి అనూషకి ఇవ్వండి. అనూష మనీ కలెక్ట్ చేస్తుంది, మీరు తీసుకొచ్చేసి డబ్బులు అనూషకి ఇవ్వండి, ఓకేనా?
ఓకే. ఇదిగో అనుష. ఇదిగో అనుష.
ఇదిగో ఇదిగో అనుష.
ఒక మన క్లాస్ వరకు చిన్న ఫంక్షన్ చేసుకుందామని డబ్బులు వసూలు చేసుకున్నాం కదా, మీరు అందరూ డబ్బులు ఇచ్చారు అనూషకి. ఆ అనూష దగ్గర డబ్బులతో నేను ఈ స్వీట్లు గిఫ్ట్ గిఫ్ట్ బాక్సులు తీసుకుని వచ్చాను. వీటిని కావ్య ఇవి తీసుకెళ్ళి సార్ వాళ్ళకి మేడం వాళ్ళకి స్వీట్లును గిఫ్ట్లు పంచేసి తీసుకుందాం.
My Shri విద్య, నేను కదా క్లాస్ లీడర్ని. కావ్య చేత స్వీట్లు పంచిస్తుంది మేడం.
ఏమో అనుష.
అసలు కూర్చొనే బుద్ధి కావట్లా. లల్లి అటు జరుగు. లల్లి, నీకు ఒక విషయం చెప్పాలి.
ఏంటిది?
కావ్యతో ఆడుకోమాక, కావ్యతో కూర్చోమాక, కావ్యతో మాట్లాడమాక.
ఎందుకు?
హెల్త్ బాగోదు అమ్మాయికి.
ఎవరు చెప్పారు?
ఇంట్లో వాళ్ళు అనుకుంటుంటే విన్నా. కావ్య పక్కన ఎవరు కూర్చోమాకండి, కావ్యతో పలకమాకండి. బ్రేక్ ఇచ్చారు, ఆడుకున్నారండి.
నేను మీ ఆటలోకి వచ్చేదా?
ఏ నువ్వు వద్దు.
ఏందనుష దూరం దూరం నడుస్తున్నావు?
నా ఇష్టం, నీకెందుకు?
మూడు రోజులు స్కూల్ కూడా ఎవరు బుక్ కూడా ఇవ్వరుగా.
స్మైలరా, జడేస్తా, స్కూల్ టైం అవుతుంది. దగ్గరికి రా. ఏం డల్లుగున్నా?
ఏం లేదు.
ఏమన్నా స్కూల్లో ఇబ్బందా?
లేదు.
ఆంటీ ఆగండి, కావ్య గురించి అనూష నెగిటివ్గా మాట్లాడుతుంది.
అవునా, నేను మాట్లాడతాను అనూషతో. నమస్తే అండి.
నమస్తే.
మీతో చాలా రోజుల నుంచి మాట్లాడాలనుకుంటున్నాను మేడం గారు, కానీ రావడానికి కుదరలేదండి. ఉమ్, నేను ఆ, madduluri kavya వాళ్ళ మదర్ని. ఉమ్, మా అమ్మాయి చాలా ఇంటి దగ్గర చాలా బాధపడుతుందండి. ఎందుకంటే ఈ అనూష ఉంది కదా, ఈ పిల్ల క్లాస్ రూమ్లో ముఠాలు చేసి డివైడ్ చేసి కావ్య గురించి ఏదేదో చెప్పి ఆ పిల్లని మానసికంగా చాలా టార్చర్ పెడుతుంది. ఇంటి దగ్గరికి వచ్చి ఆ, మా అమ్మాయి మాతో కూడా చెప్పట్లా, చాలా నలిగిపోతుంది, ఏదో డల్గా ఉంది. ఏందమ్మా అంటే ఇంకప్పుడు ఎన్ని రోజుల నుంచో తను బాధపడతా ఉంది. ఏందమ్మా అంటే ఇంకప్పుడు చెప్పింది ఇట్లాగా అని. ఇంక నేను వద్దామంటే ఏమోలే పిల్లలు కదా తెలిసి తెలియకుండా ఉన్నారులే అన్నట్టు ఊరుకున్నా. ఇంక మరీ ఆ పిల్ల అసలు తెలుసుకోవట్లే, ఎట్లా అంటే అట్లాగా చేస్తా మాట్లాడతా అట్లా చేస్తుంది. ఇంక ఈ ఇంట్లో అమ్మాయి బాధ తట్టుకోలేక నేను వచ్చాను. మీరు కాస్త పిల్లలతో మాట్లాడాలి.
సరేనండి, పిల్లల్ని పిలిపించి నేను మాట్లాడతాను.
Thank you madam.
Shri Vidya ఇలా రా. ఈ క్లాస్ పిల్లల్ని అందరినీ వెళ్ళి పిలుచుకురా. అనుష, కావ్య రండి. ఏంటి మీ మీద కంప్లైంట్స్? ఎలా ఉండాలి స్కూల్లో? ఫ్రెండ్స్ లాగా ఉండాలి. కావ్యకి అందరు షేక్ హ్యాండ్ అను. అందరు ఫ్రెండ్స్ లాగా కలిసిమెలిసి ఉండండి. అనుష, కావ్యని వేరు చేయబాకు, సరేనా? ఇలా రా. అలా ఉండకూడదు అనుష, నువ్వు shake hand. Okay, good.
Sri Vidya, బాగా కడుపులో నొప్పి పుడుతుంది, మేడం పంపిస్తారో పంపిరో.
అనూష, మేడం ఖాళీగానే ఉంది, వెళ్ళి చెప్పుకో.
మేడం, కడుపు కడుపులో నొప్పిగా ఉందని ఇంటికి వెళ్తాను.
ఆ, ఏంది అనూష? ఇప్పుడు వెళ్ళాలనే? నువ్వు టెన్త్ క్లాస్ కదమ్మా, ఈ లెసన్స్ మిస్ అవుతావు కదా, మళ్ళీ చెప్పినప్పుడు అర్థం కావు, ఎగ్జామ్లో రాయలేవు. ఎట్లా? ఓ రెండు పీరియడ్లు ఉన్నాయి, కూర్చోలేవా? ఆ? సరే అయితే వెళ్ళు.
అమ్మయ్య, మేడం పంపించేసింది. వాడు ఎక్కడ ఉన్నాడో ఏందో. సెంటర్కి వెళ్ళి ఫోన్ చేయాలి.
ఇక్కడ ఎవ్వరు లేరు, ఎవరి దగ్గర ఫోన్ తీసుకోవాలి? అక్క కాదక్క,
ఈ పిల్ల ఏడకెళ్ళిందో ఏందో, మూడు రోజుల నుండి కనిపించట్లేదు. ఈ పిల్లని ఏం చెయ్యాలో ఏందో. అమ్మా, ఏడున్నావా? రా, చేతం చాలా, ఇంటికి రా.
నేను రాను.
రా, కొడతా మళ్ళీ.
డాడీ అనుష వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకొని వస్తాను.
ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, అటు బాబాకి అమ్మాయి మంచిది కాదు.
అమ్మా, నేను అనుష వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకొని వస్తా.
వద్దు, ఆడుకోవద్దు, అమ్మాయి మంచిది కాదు, ఇంటికి కూడా వద్దు.
నా పక్కన కూర్చున్నారు, అనుష పక్కన కూర్చోకుండా.
మా ఇంట్లో వాళ్ళు అనుష పక్కన కూర్చోవద్దన్నారు.
ఏంది అనుష అలా ఉన్నావు? ఏమన్నా బుక్స్ కావాలా? ఏమన్నా డౌట్స్ ఉన్నాయా?
నాకే వద్దు. ఆగు కావ్య, అనుషతో ఎందుకు మాట్లాడుతున్నా? అనుష పక్కన ఎందుకు కూర్చుంటున్నా? అమ్మాయి నీ గురించి చెడుగా చెప్పుకుంటుందిగా.
మా దేవుడు అందరినీ ప్రేమించమన్నాడు, అందుకే ప్రేమిస్తున్నా.